హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Bhanu. Welcome to my channel. Tasty అయిన చేపల కూర అనమాట. అస్సలు స్మెల్ లేకుండా ఉండిద్ది. అసలు ఇంట్లోకి ఎవరైనా వచ్చినా కూడా చేపల కూర ఈరోజు మాది అని చెప్తే కానీ ఈ చేపల కూర అని తెలియదు, అంత బాగుండిద్ది స్మెల్ లేకుండా. ఫస్ట్ చింతపండు నానబెట్టుకొని తెచ్చుకున్న చేపలన్నీ ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఎక్సెస్ ముక్కలన్నీ తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసుకోవాలి. మెంతులు హాఫ్ స్పూన్ వేసుకొని మంచి సువాసన వచ్చేంత వరకు వేపుకొని అది పౌడర్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత నానబెట్టుకున్న చింతపండుని గే గుజ్జు తీసేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇప్పుడు కడిగి బెస్ట్ కడిగింగ్ ప్రాసెస్ అనమాట. ఇదే మెయిన్ ఇంపార్టెంట్ థింగ్. ఫస్ట్ చేపల ముక్కలన్నీ వాటర్ నిండుగా వాటర్ పోసేసుకొని, ప్రతిసారి నిండుగానే వాటర్ పోసుకోవాలి. క్యాన్ అన్న క్యాన్ అన్న నీళ్ళు ఖచ్చితంగా పడతాయి, చూసుకోండి. మధ్య చేపల ముక్కల్లో మధ్యలో ఉన్న బ్లడ్ కోట్ మొత్తం నీట్గా తీసేసేసి వంచేసుకోండి. అలాగా టూ త్రీ టైమ్స్ చేయాలి. ఓన్లీ నీళ్ళు తిప్పేసి పారబోయడమే త్రీ టైమ్స్ చేయాలి. తర్వాత చూడండి ఎంత తెల్లగా వచ్చేసినాయో. ఆల్రెడీ వాళ్ళు తోమేసి ఇచ్చారు. తర్వాత సాల్ట్ వేసుకొని పసుపు వేసుకొని మళ్ళీ అలాగే రౌండ్గా ముక్కలు మొత్తం పట్టేలా తిప్పుకోండి. అవి కడిగి పారబోసుకున్న తర్వాత మళ్ళీ పెరుగు వేసుకోండి. పెరుగు పెరుగు నిమ్మకాయ రెండు వేసుకొని మళ్ళీ ముక్కలన్నీ నీట్గా అది మొత్తం అబ్జర్వ్ అయ్యేలాగా మెల్లగా తిప్పుకొని ఆ ముక్కలు వాటర్ పోసుకొని మళ్ళీ అవి పారబోసేసుకొని ఫస్ట్ రెండు గిన్నెలు తీసుకొని ఒక గిన్నెలో నిండుగా నీళ్ళు పోసుకొని చక్కగా కడుక్కుంటూ ఇంకో గిన్నెలో వేసుకోండి. మళ్ళీ ఆ గిన్నెలో కూడా నీళ్ళు పోసుకొని కడుక్కుంటే ఇంకో గిన్నెలో వేసుకోండి. చూడండి ఫైనల్లీ ముక్కలు ఇంత తెల్లగా వచ్చినాయి. మా అమ్మమ్మ మళ్ళీ తర్వాత ఇంకా టూ టైమ్స్ కడిగింది. తర్వాత కోసిన ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అవన్నీ వెడల్పాటి గిన్నెలో వేసుకొని ఫస్ట్ వేరే ప్లేట్లోకి సాల్ట్, ఉప్పు, కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు అవన్నీ ధనియాల పౌడరు వేసుకొని ఫ్రై కోసం ఈ ముక్కలన్నిటికీ పట్టేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసిన దాంట్లో మూడు స్పూన్లు కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు అవన్నీ వేసి చక్కగా నీట్గా ముక్కలకి పట్టుకునేలాగా తిప్పుకోవాలి. తర్వాత టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకోవాలి. స్పూన్ అంటే రెండు గంటలు వేసుకోండి ఆయిల్, స్పూన్స్ అంటే టేబుల్ స్పూన్ కాదు. చూడండి ఎంత షైనీగా వచ్చినాయో ఆయిల్ వేయగానే. ఆయిల్ వేసిన తర్వాత చింతపండు పులుసు వేసుకోండి. చింతపండు పులుసు ఎలా ఉండాలంటే మరీ తిక్కిది కాకుండా మరీ నీళ్ళకి కాకుండా మీడియం లెవెల్లో ఉండేలాగా పులుసును తయారు చేసుకొని ముక్కలు మొత్తం మునిగిపోయి పైకి వచ్చే అంతవరకు పోసుకోండి. అదైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మొత్తం కలిసేలాగా తిప్పేసుకొని ఆ పులుసు మొత్తం అయిపోయింది కదా, దాన్ని ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ ఉన్నాయా సరిపోయినా లేదు ఇక్కడే బ్యాలెన్స్ చేసుకోవాలి. తర్వాత కూర పొయ్యి మీద పెట్టినాక కుదరదు, ముక్కలు మొత్తం చిదురైపోయి పీస్ పీస్ అయిపోతే తినడానికి పనిచేయదు, పడేయటమే కూర. ఇక్కడే కరెక్ట్గా బ్యాలెన్సింగ్ ఉందా లేదో చూసుకోండి. ఇదే మెయిన్ పార్ట్.
అది సరిపోయిందో లేదో చూసుకున్న తర్వాత పొయ్యి మీద పెట్టేసుకోవాలి. చూడండి, మా అమ్మమ్మ సరిపోయిందో లేదో చూస్తుంది. సరిపోలేదని కొంచెం సాల్ట్, చింతపండు నీళ్ళు వేసింది. చింతపండు అయినా కారమైనా ఉప్పు అయినా ఏదైనా ఈ స్టేజ్లో బ్యాలెన్స్ చేసుకొని మళ్ళీ అట్లాగే రౌండ్ తిప్పేసి సరిపోయిందో లేదో చూసుకున్న తర్వాత మాత్రమే పొయ్యి మీద పెట్టుకోవాలి. ఇది అస్సలు నిజంగా అస్సలు వాసనే లేదండి. చేపల కూర ఇలాగ కడుక్కుంటే అసలు చేపల కూర వండుకున్నావా అని తెలియని కూడా తెలీదు, అంత బెస్ట్గా వచ్చిందనమాట. మా అమ్మమ్మ చేసిద్ది, చాలా బెస్ట్గా చేసిద్ది. తర్వాత చూడండి, మరీ హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో పెట్టుకోండి, లేకపోతే అడుగు మాడిపోయిద్ది. మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్య చూడండి ఇట్లా టకాటకా ఉడుకుతుంది. అది థిక్ గ్రేవీగా అయ్యిద్ది అనమాట. బాగా ఇరిపోయేలా ఉంచుకోకండి, పులుసు ఉంటేనే బాగుండిద్ది. అదిగో అలా పెట్టుకొని తిప్పాలి, గెంటెతో తిప్పకూడదు. రెండు వైపులా క్లాత్ పట్టుకొని చక్కగా నీట్గా అడుగు మాడకుండా తిప్పుకోవాలన్నమాట. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. చూడండి, అలాగే టూ త్రీ టైమ్స్ తిప్పుకోండి, మధ్య మధ్యలో వదిలేవాకండి. మా మా హస్బెండ్ మా పిల్లలు తింటున్నారు, నేను చేపల కూర తినను, అందుకే నేను తినేది ఎప్పుడు ఉండదు వీడియో నాన్ వెజ్లో. ముళ్ళులు తీసేసుకొని చక్కగా నీట్గా తింటమే. చాలా బాగా కుదిరింది, ఎంత టేస్టీ అంటే అంత టేస్టీగా ఉంది. అసలు ఇంట్లో బ్యాడ్ స్మెల్ అనేది లేదు. చేపల కూర వండుకుంటే అసలు బ్యాడ్ స్మెల్ వచ్చేసి. చూడండి, మా అమ్మమ్మ అందరూ తింటున్నారు. మా ఇంటి పక్కన అబ్బాయి వచ్చి టీవీ, మా ఇంటి పక్కన అబ్బాయి కాదు, మా అబ్బాయి వచ్చి టీవీ చూస్తున్నాడు. ఆయన గారు తినడు అనమాట, తింటాడు కానీ ఆయన బతిమాలు పెట్టాలి. చూడ నిజంగానే చాలా బాగా వచ్చింది. మా హస్బెండ్ అయితే టూ త్రీ టైమ్స్ వేసుకొని తిన్నాడు. మా నాకు thank you for watching.